శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఈ రంగు చీరను సంక్రాంతి రోజున కట్టుకుంటే మీ భర్త కోట్లు సంపాదిస్తారు, రాజ్యమేలుతాడు, అపార ధనాన్ని సంపాదిస్తారు. మీకు ఉన్న అప్పులు అన్నీ కూడా మాయమవుతాయి. ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం మీపై ఉంటుంది. అయితే ఇంతకు ఈ మేషరాశి వాళ్ళు స్త్రీలు ఏ రంగు చీరను సంక్రాంతి రోజున ధరించాలి, అలాగే ఏ నియమాలు పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశులలోనే మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వారు అందరూ మేషరాశికి చెందినవారు. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. ఇక మేషరాశి వాళ్ళ యొక్క లక్షణాలను కొన్ని చూసినట్లయితే మేషరాశి అనేది అగ్నితత్వపు రాశి. ఈ రాశి ఫైరీ నేచర్ని కలిగి ఉన్న రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు అంటే సేనాధిపతి. సేనాధిపతి ఎలా ఉంటాడు అంటే మంచి లీడర్షిప్ క్వాలిటీస్ని కలిగి ఉంటాడు. మేషరాశి వారు చాలా ఎనర్జెటిక్గా, శక్తివంతంగా ఉంటారు. అలాగే ఉత్సాహంగా ఉంటారు. ఈ మేషరాశి వారికి పట్టుదల అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. కుజుడు కదా అధిపతి, కాస్త కోప స్వభావం అనేది అధికంగా కలిగి ఉంటారు. ఇక్కడ ఏంటంటే మేషరాశి వారిని ఎవరైనా మొదటిసారి చూస్తే వారు వీరిపైన అభిప్రాయం అనేది ఎలా ఉంటుంది అంటే వీరు చాలా పొగరుబోతులు, అస్సలు ఎవ్వరిని కూడా లెక్క చేయరు అని అనుకుంటారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో మేషరాశి వాళ్ళు అలాంటి వాళ్ళు కానే కాదు. ఎందుకంటే కొంతకాలం వీరు ఈ మేషరాశి వాళ్ళతో ట్రావెల్ చేస్తే మీరు ఎలాంటి వాళ్ళు అర్థం అవుతుంది. వీళ్ళు చాలా మంచివారు, సాఫ్ట్నెస్ని కలిగిన వ్యక్తులు, down to earth, kind hearted అని మీరు తెలుసుకుంటారు. మేషరాశి వాళ్లకు ఓపిక చాలా తక్కువ, పనులు త్వరగా అవ్వాలి అని బాగా తపన పడతారు. మేషరాశి వాళ్ళు చాలా సిన్సియర్గా, హానెస్ట్గా పర్సన్స్. మేషరాశి వాళ్ళు చాలా రొమాంటిక్ కూడాను. వీళ్ళ జీవితంలో ఒక్కసారి అయినా ప్రేమలో పడతారు. వీరు అమితమైన ప్రేమ అనేది కలిగి ఉంటారు. మీరు అప్పుడప్పుడు ప్రేమించిన వాళ్ళతో గొడవ పడుతూ ఉంటారు. ఈ మేషరాశి వాళ్ళకి వివాహం తర్వాత బాగా కలిసి వస్తుంది. ఎందుకు ఇలా అని అంటే గనుక ద్వితీయ సప్తమాధిపతులు రెండింటికి కూడా శుక్రుడే ఆధిపత్యం వహిస్తాడు. కాబట్టి ఈ మేషరాశిలోని స్త్రీలు అయినా పురుషులు అయినా వివాహం అయిన తర్వాత వాళ్లకు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ మేషరాశి వ్యక్తులు సంతానపరంగా వీరికి అమితమైన ప్రేమ అనేది కలిగి ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మేషరాశి వారికి పంచమ స్థానం రవి అవుతాడు, అలాగే తొమ్మిదవ స్థానంలో గురుడు అవుతారు. కాబట్టి వీళ్ళ ఇద్దరు కుజుడు మిత్రగ్రహాలు అవుతారు. మేషరాశి వాళ్ళు మల్టీ టాలెంటెడ్. వాళ్ళు స్త్రీలైనా పురుషులు అయినా మంచి టాలెంట్ కలిగి ఉన్నవాళ్ళు. ఏ పని అయినా సరే ఈజీగా చేయగలరు. మేషరాశి వాళ్ళు స్పోర్ట్స్ని బాగా ఇష్టపడతారు. ఎందుకు అంటే కుజుడు ఎలా అంటే శరీర దారుఢ్యాన్ని కలిగి ఉంటాడు. అయితే ఈ మేషరాశి వాళ్ళు ఉన్నంతలో ఫిట్గా ఉంటారు. అయితే ఈ మేషరాశి వాళ్లకు అయితే వీరు స్పోర్ట్స్లో బాగా యాక్టివ్గా ఉంటారు. మేషరాశి వాళ్ళు కుటుంబానికి బాగా సపోర్టుగా ఉంటారు. Family persons. ఈ మేషరాశి వాళ్ళు ఫ్యామిలీ జోలికి ఎవరైనా వస్తే గనుక వాళ్ళను అస్సలు వదిలిపెట్టరు. వాళ్ళకి బుద్ధి చెప్పడానికి ఎంత దూరమైనా వెళతారు. ముందు వెనక ఆలోచించరు. ఎందుకు అంటే వీళ్ళది పొట్టేలు గాంభీర్యం కదా. అందుకే ఈ మేషరాశి జాతకులు చాలా డామినేటివ్గా ఉంటారు. ఈ మేషరాశి వాళ్ళు ఎక్కడ పనిచేసినా ప్రతి విషయానికి వీరు ఒదిగి ఉండరు. వీరి నేచర్ ఏ పొట్టేలు గాంభీర్యం కాబట్టి సో వీరు కొంచెం డామినేటివ్గా ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులు ఏ క్యాడర్లో ఉన్నా కానీ కొంచెం యాటిట్యూడ్ అనేది అధికంగా ఉంటుంది. మేషరాశి జాతకులు చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్స్. వీళ్ళు పనిలో చాలా సిన్సియర్ ఎఫర్ట్స్ని పెడతారు. వీళ్ళు పది గంటల పనిని కూడా పది నిమిషాల్లో పూర్తి చేసేయాలి అన్న ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఆ పట్టుదలతోనే పనులను చేయడం మొదలు పెడతారు. మేషరాశి జాతకులు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ముప్పై ఆరు సంవత్సరాల మధ్య వయస్సు వచ్చినప్పుడు వీరు కంఫర్ట్ జోన్కి వెళతారు. అంటే ఈ సమయంలో వీరికి ఆర్థికంగా సెటిల్ అవుతారు. అంటే డబ్బులను బాగా సంపాదిస్తారు. వాహనం, గృహం కొనుగోలు చేస్తారు. మెయిన్గా ఏంటంటే వీరి లైఫ్లో సెటిల్ అవుతారు. వీళ్ళు ఎవ్వరి మీద ఆధారపడకుండా వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడతారు. అది స్త్రీలు అయినా సరే పురుషులు అయినా సరే. మేషరాశి వాళ్లకు జీవిత భాగస్వామి స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, మీరు చాలా అందంగా ఉంటారు. ఎందుకంటే మేషరాశి వాళ్లకు సప్తమ స్థానంలో శుక్రుడు ఉంటాడు కాబట్టి. ఇక శాస్త్రపరంగా చూస్తే సంక్రాంతి పండుగ ప్రత్యేకత ఏంటి? మన సాంప్రదాయాలను మనం కాపాడుకోవడం కోసం మనం పండుగలను జరుపుకుంటాము. అయితే ప్రతి పండుగలోనూ ఏదో ఒక సందేశం అనేది కలిగి ఉంటుంది. అయితే ఇక్కడ మనం జరుపుకునే సంక్రాంతి గురించి చూస్తే ఇంటి ముందు ముగ్గులు పెట్టడం, గొబ్బెమ్మలను అలంకరించడం, జానపద కళలు ప్రదర్శించడం, గంగిరెద్దుల ఆట, కోడి పందాలు, ఇలాంటి ఆటలు ఇలా ఎన్నో విధాలుగా కూడా మనం బంధుమిత్రులతో కలిసి ఈ పండుగను వేడుకగా జరుపుకుంటూ ఉంటాము.
అయితే మరి శాస్త్రపరంగా ఈ సంక్రాంతి పండుగ ప్రత్యేకత ఏంటి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు చూద్దాం. నక్షత్రాలు ఇరవై ఏడు, ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు, మొత్తం ఇవి నూట ఎనిమిది పాదాలుగా విభజించబడ్డాయి. తిరిగి నూట ఎనిమిది పాదాలను పన్నెండు రాశులుగా విభజించారు. సూర్యుడు నెలకొక్క రాశిలో ప్రవేశించి సంచరిస్తూ ఉంటాడు. సూర్యుడు ఏ రాశిలో సంచరిస్తే ఆ రాశి ప్రవేశించినప్పుడు ఆ రోజున సంక్రాంతిగా వ్యవహరిస్తారు. అయితే మనకి మొత్తం పన్నెండు సంక్రాంతులు ఉంటాయి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు అది మకర సంక్రాంతి అంటారు. అయితే సంవత్సరాన్ని రెండు ఆయనములుగా విభజించారు. ఏడాదిలో ఆరు నెలలు ఉత్తరాయణం, ఆరు నెలలు దక్షిణాయనం ఉంటాయి. అయితే ఖగోళ శాస్త్రంలో ప్రకారం ప్రతి సంవత్సరం జూలై పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ఉండే కాలాన్ని ఉత్తరాయణం అని, జనవరి పదిహేను నుండి జూలై పదమూడు వరకు ఉండే కాలాన్ని దక్షిణాయనం అంటారు. ఇటువంటి మార్పులను ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవడం కోసం పండుగలను చేసుకునే సాంప్రదాయం అనేది తీసుకువచ్చారు. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఎంతో సంబరంగా జరుపుకునే పండుగలలో సంక్రాంతి పండుగ ఒకటి. ఈ సంక్రాంతి పుష్యమాసంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం పుణ్యదినం. సం అంటే మిక్కిలి, క్రాంతి అంటే అభ్యుదయం. మంచి అభ్యుదయం కలిగించే క్రాంతి కాబట్టి దీన్ని సంక్రాంతిగా పెద్దలు వివరణ చెప్పారు. మకరం అంటే మొసలి, ఇది పట్టుకుంటే వదలదు అని తెలుసు. పుష్యమాసంలో వచ్చే ఈ పండుగకు ఇంటికి ధనధాన్యాలు వచ్చి చేరుతాయి. పౌష్యలక్ష్మితో ఇల్లంతా కలకలలాడుతుంది. గృహ ప్రాంగణంలో ఒక గొప్ప శోభతో నెలకొంటుంది. అయితే ఇంతటి విశేషం కలిగినటువంటి ఈ సంక్రాంతి రోజున ఏ మహిళ అయితే ఈ రంగు చీర కట్టుకుంటుందో ఆ మహిళ భర్త ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఆయన కోట్లు సంపాదిస్తాడు. ఆ ఇంట్లో కష్టాలు అనేవే ఉండవు. ఆ కుటుంబం అంతా కూడా ఎప్పుడు సుఖశాంతులతో తులతూగుతుంది. ఆ గృహం అంతా కూడా ఆనందంగా మారుతుంది. అయితే స్త్రీ చేసే ఈ చిన్న పని వలన మీ భర్త సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. ఏ ఇంట్లోనైతే కష్టాలు ఉంటాయో వారు ఈ పని చేయడం వలన అన్ని పరిస్థితులు మారిపోతాయి. భగవంతుని అనుగ్రహం అనేది మీకు ఎల్లవేళలా ఉంటుంది. అయితే ఇంతకు ఏ రంగు చీర ధరించాలి అంటే లక్ష్మీదేవి గులాబీ రంగు అన్న, ఆరెంజ్ కలర్ అన్న, ఎల్లో కలర్ అన్న ఎంతో ప్రీతి. అయితే అమ్మవారికి ఇష్టమైన ఈ కలర్ చీరను కట్టుకోవడం వలన అమ్మవారికి ఆనందం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేస్తే లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహిస్తుంది. ఉదాహరణకి ఎవరికైనా మనం ఇష్టమైన పనులు చేసి పెడితే వారు మనల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలరు. వాళ్ళు ఎప్పుడూ మనతోనే ఉంటారు కదా.
అదేవిధంగా ఇక్కడ కూడా జరుగుతుంది. అందుకే లక్ష్మీదేవికి నచ్చిన విధంగా మన దినచర్య ఉంటే గనుక మనల్ని ఎప్పుడు కూడా కరుణిస్తూనే ఉంటుంది. మన ఇంట్లోనే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అందుకే ఈ జనవరి పద్నాలుగవ తేదీన సంక్రాంతి రోజున ఆడవారు ఈ రంగు చీర ధరించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి కృపకి పాత్రులవుతారు. ఆ ఇంట్లో సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. చూశారు కదా, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.